తెలంగాణలో రాజకీయ గ్రేడ్ లో మరొక పదును పెరిగింది మాజీ మంత్రి కలవకుంట్ల చంద్రశేఖర్ ఇటీవలే ఆల్మట్టి కుట్రను ఆపగల సామర్థ్యం అరవింద అని చంద్రబాబు క్యారెక్టర్ తో ఇటీవల చేసిన రా వ్యాఖ్యలపై రాజ్యాంగ పరంగా ప్రశ్న వేస్తూ రేవంత్ రెడ్డి నిద్ర చేశారు నల్లమల పులి కాదు నల్లమల గుంటనక్క అని స్థానికులు పేర్కొన్నట్లు అచంపేట నుంచి పారిపోయి కొడంగల్ వచ్చిందని అవివేక సంఘటనలు ప్రజలు చెబుతున్నారు కేటీఆర్ వ్యాఖ్య ప్రకారం ఈ పరిస్థితిని తట్టుకోగలదా లేదా బిఆర్ఎస్ సైనికులతో ముందుకు వెళ్లి అడ్డుకోవాలనే ఆలోచనలో ఉన్నారా అంటూ అభ్యర్థన వ్యక్తం చేశారు కృష్ణను ఆపే ప్రయత్నం పైన రాహుల్ గాంధీ మాట్లాడాడు ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి మాట్లాడాడు మళ్ళీ తిరిగి కొట్లాడేది మాట్లాడేది ఒకే ఒక్క నాయకుడు తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరది ఒక్క కేసీఆర్ గారు మాత్రమే అందుకే కేసీఆర్ దండుగా మేము ఇవాళ అచ్చంపేట గడ్డ మీద నుంచి అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నీకు దమ్ముందా ఆల్మట్టి నాపేది లేదా ఈ గులాబీ దండు బయలుదేరి అక్కడ పోయి అడ్డుకోవాలా చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా నీకు దమ్ముంటే నీ ప్రభుత్వానికి తెగింపుంటే రాహుల్ గాంధీ దగ్గరికి పిలిపి కర్ణాటక ముఖ్యమంత్రిని ఎట్లా కృష్ణా నదిని మా నల్లగొండకు పాలమూరుకు మా రంగారెడ్డికి కాకుండా చేస్తావు ఎట్టి పరిస్థితిలో దీన్ని ఒప్పుకోం అని చెప్పి రాహుల్ గాంధీతో చెప్పి అల్మట్టి దగ్గర డెబ్బై వేల కోట్లతోని వాళ్ళు ఏదైతే ఎత్తు పెంచే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపేయి ఆ దమ్ము నల్లమల పులికుందా ఈయన నల్లమల పులేనా నల్లమల పులే ఏంటిది మరి ఇది పిల్లి కాదు నక్క నక్క నల్లమల నక్క ఎందుకంటే నేను చెప్తలేని ఈ మాట నిన్న కొడంగల్ నుంచి కొంతమంది వచ్చినారు తమ్ముళ్ళు మూడు వందల మంది పార్టీలు జాయిన్ అయినారు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు అన్నా ఈ నక్క ఆ చంపేటకెళ్లి పారిపోయి మా కొడంగల్కి వచ్చింది ఈసారి తరిమి కొడితే మరి కల్వకుర్తి ఆ అచ్చంపేట పోతుందో